సంఘములో ఏముండాలంటే సమానత్వం ఉండాలి. నువ్వు అందరినీ సమానత్వం కలిగి బ్రతకాలి అందరితో. హల్లెలూయా. మీకు ఎలా చెప్పాలి? రెండు చేతులు చెప్పగలవా? ఇంకొకసారి చెప్పు. సమానత్వం అనేటువంటి దేవునికి ఇష్టం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, లోకమంతటిని దేవుడు ప్రేమించాడు. యోహాను పత్రిక 4 అధ్యాయం 10-11 వాక్యాలలో ఏముంటుందంటే, దేవుడు మనం ముందు దేవుణ్ణి ప్రేమించలేదు, దేవుడే మనల్ని ప్రేమించాడు గనక మీరును ఒకరినొకడు ప్రేమించుకున్నప్పుడు అప్పుడు దేవుణ్ణి ఎరిగిన వారమై ఉంటామన్నాడు. ఇప్పుడు గమనించాలి, ఈ సమానత్వం అనేటువంటిది ఎంత గొప్ప భాగ్యం సంఘానికంటే నేను మీకు మనవి చేస్తున్నాను. కులభేదం వద్దు, డబ్బు, నాకు డబ్బు ఎక్కువ ఉంది డబ్బు తక్కువ ఉన్నటువంటి వారిని భేదం వద్దు. ఇక్కడికి వస్తే నువ్వు అందరు సమానమే. మీరు గమనిస్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఎలిజబెత్ రాణి, ఇంగ్లాండ్ దేశపు రాణి గారు, ఆమె ప్రతి ఆదివారం ఆమె ఎంత బిజీగా ఉన్నా చర్చికి వెళ్లకుండా ఆగదు. అంటే మనకంటే ఆమె కంటే పెద్ద బిజీ ఉంటుంది, మనం వేరు, ఆ పిచ్చిది వేరు. స్తోత్రం చెప్పాలి. మనకంటే చాలా చాలా బిజీగా ఉంటాం, మనకు పని పాటలు లేనటువంటి వాళ్ళమా. ఆదివారం వచ్చేసరికి మనం ఖాళీగా ఉంటే వస్తాం, లేదంటే లేదు. కానీ ఆ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆరాధనకు ఆగదు. ఆమె రాణి గారు, ఆమె వచ్చి అందరితో పాటు కూర్చుంది. కూర్చుంటే ఆ పక్కనే ఒక ఆమె ఇళ్లల్లో పని చేసుకుని, పాచి పని చేసుకునే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎవరో తాకిడి ఉంటుంది కదా, ప్రార్థన చేసుకు వచ్చి కళ్ళు తెరిచింది. రాణిగారు, అయ్య బాబోయ్, రాణిగారితో నేను పక్కన కూర్చోడమా, నేనెంత, నా బ్రతుకెంత అనుకొని 4 బెంచీలు వెనక్కి వెళ్ళి అక్కడ కూర్చుంది. కూర్చొని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే ఏం వెళ్ళి 4 బెంచీలు వెనక్కి వెళ్ళి మరలా ఆమె పక్కనే కూర్చుంది. అయ్యో బాబోయ్, ఏమేంటి మళ్ళీ నా పక్కకు వచ్చిందని నెమ్మది లేదు, ఏమకి సమాధానం లేదు హృదయంలో. అయ్యో అంత గొప్ప పక్కన నేను కూర్చోవాలా అని ఆమెను కళ్ళు మూసుకొని వచ్చి మరలా లేచిపోదామని ఆమె కళ్ళు మూసుకొని వచ్చి లేచే టైంలో టక్కుని చేయబట్టుకుంది. అప్పుడేమన్నది, లేవమాక, నువ్వు ఆ తండ్రికి కుమార్తెవే, నేను కుమార్తెని. ఇక్కడ మనిద్దరం యేసుక్రీస్తుకి సమానం. నేను రాణినని ఎప్పుడు నువ్వు నన్ను గౌరవించాలంటే నేను బయటికి వెళ్ళిన తర్వాత సింహాసనం మీద ఉన్నప్పుడు. ఇప్పుడు నువ్వు నేను దేవుని దృష్టిలో సమానం, సమానం. మనిద్దరం దేవునికి ఒకే బిడ్డలం, ఒక తండ్రి పిల్లలం అని చెప్పిందట. ఎంతమందికి మనసు ఉంటుంది?
చర్చిల్లో కూడా ఏమండి, పేదోడికి చోటు లేకపోతే ఎంత బాధేస్తుందో. డబ్బులు ఇచ్చేవాడికి ఒక స్థానం, డబ్బులు లేని వాడికి మరొక స్థానం. ఒకసారి మీరు ఆలోచించండి. పెద్ద కానుక ఇచ్చేవాడికి ఒక స్థానం, అసలు కానుక ఇవ్వనటువంటి వాడికి ఒక స్థానం. పేదోడికి చోటు లేని సేవ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటి అంటాను నేను. ఎందుకంటే పేదలకు సువార్త ప్రకటించుటకు దేవుని ఆత్మ నా మీద ఉందన్నాడు ప్రభు. స్తోత్రం చెప్పాలి. పేదలైన మీరు ధన్యులన్నాడు. అలానే నేను ధనికులని, డబ్బున్నటువంటి వారిని ద్వేషించటం లేదు. నువ్వు చర్చికి వచ్చినప్పుడు ఆ కాసేపు మాత్రమే ఒకవేళ ఒక పేదరాలు, ఒక పేదవాడు నీ పక్కన కూర్చుంటే ఫీల్ అయితే, మహోన్నతుడైన దేవుడు మహిమను విడిచిపెట్టి మనుషులుగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని, ఏమండి, ఆయన పశువుల పాకలో పడుకొని వడ్రంగివాడు అనిపించుకొని ఒక పల్లెటూరులో పెరిగి నానా విధాలైన శ్రమలు అనుభవించి కష్టాలు అనుభవించి చనిపోవడానికి ఇష్టపడ్డాడే. 33.5 సంవత్సరాలు మనిషిగా బ్రతికాడే. మన బ్రతుకే పాటిది. ఆ కాసేపు ఒక గంట దేవుని మందిరంలో కూర్చునేటువంటి వారు ఏ భరించలేవా? స్తోత్రం చెప్పాలి. అక్కడికి ఈ బుర్ర తక్కువ పేదోళ్ళకి నేను చెబుతా, మరలా చెబుతున్నా, చెప్పమంటారా? రెండు చేతులు చెప్పండి. అన్ని వాసనల కంటే నీ శ్వాసన భరించడం బో కష్టం. ఏమనుకోద్దు, ఇలా కూడా చెబుతున్నాననే, నువ్వంత దరిద్రాన్ని అనుభవించట్లేదుగా. వచ్చేటప్పుడు తలాపైకి స్నానం చేసి కాస్తంత ఉతికిన బట్టలు వేసుకొని 150 రూపాయలు పెడితే ఏదో ఒక సెంటు వస్తుంది. నీ కోసం కాదు, నీ పక్కన వాళ్ళ కోసం. ఏ మోసే, నీకెందుకు కొడతాను నేను సెంటు? వాడు డ్రైవరు, వాడు మామూలుగానే ఉంటాడు, ఎప్పుడైనా తడిసిపోతాడు మనిషి. తడిసిపోయినప్పుడు కొంతమంది ఉన్నారు, వాడు కాస్త తేలిగ్గా దొరికాడు కాబట్టి వాడు అంటున్నాను, వాడు ఫీల్ అవ్వడు కాబట్టి. అందుకని నేనే కావాలని అరే కొంచెం సంకెత్తరా అంటాను, కొడతాను నేను అటు ఇటు శుభ్రంగా కొట్టుకొని ఆయన దోలరా బండి అంటాను. అన్న నాకు అబ్బాబా నాకు అవసరం లేదన్నా, నాకు అవసరం లేదన్న అంటాడు. నీకోసం కాదమ్మా, మా కోసం. మీకు అర్థమైందా? నీకోసం కాదు నేను సెంటు కొడుతుంది, మా కోసం. ఎందుకంటే చుట్టూ అద్దాలు బిగించి ఉంటాయి. హల్లెలూయా. కదా ఎదటోళ్ళు అర్థం చేసుకోవాలి కదా అయ్యా బాబు. రెండు చేతులు చెప్పగలరా? ఇప్పుడు నేను కూడా కొట్టుకుంటాను, నా కోసం కాదు, ఎదటి వ్యక్తుల కొరకు. వాళ్ళు భరించాలి కదా.
ఎంతమందికి అర్థమైందమ్మా? ఈ ముదిరిపోయిన భక్తులు ఉంటారు కొంతమంది, ముదిరి బెండకాయల భక్తులు. మనం సెంటు ఆడొచ్చా? బూతులు ఆడొచ్చా? అబద్ధాలు వాడొచ్చా? ఎదవ ఏషాలు వేయొచ్చా? సెంటు అంతకంటే ఘోరమైన పాపమా? ఏది? దోమలను ఒడియగట్టి ఒంటెలను మింగువారులారా అని దేవుడు హెచ్చరించాడు. నేను సెంటు కొడుతున్నాను, లేదు నువ్వు సెంటు కొడుతున్నావంటే పక్కన వాళ్ళ కోసం. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు 2-3 గంటలు ఇక్కడ కూర్చోవాలి, ఒక రకమైన కంపు. స్తోత్రం నాయన. వాక్యం ఎక్కిద్దా? నా తల్లి, నా ప్రభువా, నేను ఇక్కడ ఈ తల్లి పక్కన కూర్చున్నామా రేపు? అమ్మ మిమ్మల్ని కాదు తల్లి, ఎంతటి పేదవాడైనా రానివ్వండి, ఎన్ని కష్టాల్లో ఉన్నవారైనా రానివ్వండి, నేనంటాను వీరు కూడా ఎదట వారి కొరకు కాస్తంత శుభ్రంగానే ఉండాలా. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చెబుతాడేంటి పాస్టర్ గారు? నాకు తెలుసు కాబట్టి. ఎందుకో తెలుసా? కనీసం కడుపేద స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుని సన్నిధికి రావాలని ఆశ ఉంది. ఆ కడుపేదలకి కొన్ని స్థలాల్లో స్థానం లేదు, కొన్ని స్థలాల్లో స్థానం లేదు. దేవుడి దగ్గర ఏ కడుపేదవానికైనా స్థానం ఉంది, వారిని సమానంగా ప్రేమిస్తాడు నా తండ్రి. అలాగూ సంఘమంతా సమానమైన ప్రేమతో ప్రేమించబడుదురుగాక.
సమానమైన ప్రేమతో ప్రేమించబడుదురుగాక.
హల్లెలూయా, స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
రెండు చేతులే చెప్పాలి. ఏనాడైనా నేను ఇల్లు తెచ్చారు, ఇన్ని వేలు ఇచ్చారు, ఇన్ని లక్షలు ఇచ్చారు, ఇదిగో ఇల్లు లేకపోతే నేను లేను, అసలు నా సేవే లేదు, ఎవరైనా చూపించానా, పరిచయం చేశానా? ఎందుకంటే అలా అని వాళ్ళు ఇవ్వటం లేదా? ఇవ్వకుండా ఈ పరిచర్య ఎలా జరిగిద్ది? వారు త్యాగం చేయకుండా సంఘం ఎలా కట్టబడిద్ది? వారు రాత్రింబగులు నాతో కలిసి కష్టపడే బిడ్డలు ఉన్నారు, వారి కష్టార్జితం ధారాళముగా ఖర్చు పెట్టే బిడ్డలు ఉన్నారు, వారికి నిండు వందనాలు. కానీ వారిని నేను దేవుని స్థానములో మీకు పరిచయం చేయలేను, చెయ్యను కూడా. వాళ్ళు వచ్చినా ఇవ్వకపోయినా నాకు సంతోషమే. స్తోత్రం చెప్పాలి.
మీకు అర్థమవుతుందంటారా? రెండు చేతులు చెప్పాలి. నేను ఫస్ట్ నుంచి ఒకటే చెబుతాను, ఒక వ్యక్తి 1,00,000 రూపాయలు ఇస్తే సంఘంలో దేనికి ఒకదానికి ఆ పక్కన వ్యక్తికి ఇవ్వాలనే ఉండొచ్చు, కానీ 100 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వలేకపోవచ్చు, అసలు అది కూడా లేకపోవచ్చు. ఇప్పుడు ఈ 1,00,000 రూపాయలు ఇచ్చిన మనిషిని ఇక్కడ నిలబెట్టి నేను కనపరిస్తే ఆ పేదవాడు నొచ్చుకుంటాడనే ఉద్దేశంతో నేను అస్సలు వారిని పరిచయం చేయను. స్తోత్రం చెప్పాలి. ఇతరులను అందుకని నాకు ఎవరో చాలామంది ఎవరు, ఎందుకంటే స్పాన్సర్ చేసినటువంటి వాడిని టీవీలో చూపించవు, అర్థమైంది, వాళ్ళ ముఖాలు కనిపించవు, వారి పరిస్థితులు కనిపించవు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నీ ముఖం చూసి నేను సేవకు రాలేదు, యేసయ్య ముఖం చూసి సేవకు వచ్చాను. ఆయన నన్ను సిగ్గుపరచడు. కానీ ఒక విషయం చెబుతాను, వాక్యం ఎరిగిన బిడ్డలు ఉన్నారే, రహస్యమందు చూస్తున్న నా దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని అనుకుంటున్నారే, వాళ్ళు గుప్పిలు విప్పకుండా ఆగరు. ఈ డబ్బాలు పొడిగించుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చిన్నప్పటి నుంచి వాళ్ళని. మరి ఇప్పుడు ఆ తల్లి, మరి మన మధ్యలో ఉన్న గంగయ్య గారు 2 రూపాయలు విరాళంగా ఇచ్చారు. మరి ఆ తల్లి వారిని వారి కుటుంబాన్ని క్షేమంగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాం. నువ్వెవరి పేరు? నీ పేరేంటి? దుర్గారావు. దుర్గారావు గారు వచ్చారు, మనకు 10 రూపాయలు ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబాన్ని ఆ తల్లి చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరో ఇంకొకటి వచ్చి, నేను ఇందాక 100 రూపాయలు ఇచ్చాను, ఏదే వద్దు. నీ దేవుడు చూస్తాడు, నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అప్పుడే నువ్వు సమానంగా అందరినీ ప్రేమించగలవు. కులం జోలికొద్దు. కులం బలం ఉంటే నీ ఇంట్లో పెట్టుకో. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇక్కడ కులాన్ని మోసుకురా మాకండి. ఏమంటున్నాం? ఏమా గుప్పిళ్ళ బియ్యం తీసుకురండి. ఏంటి అలా చూస్తున్నారు? గుప్పిళ్ళ బియ్యం మాత్రమే దాండి, కులాన్ని మాత్రం తేమాకండి. గుప్పిళ్ళ బియ్యం అంటే మేము ఎప్పుడు తెస్తాం? మర్చిపోయారా? మరి పొద్దున భోజనాలు అందరికీ ఎలా పెట్టాలి? హలే పేదవాళ్ళకు నేను ఎవరికైనా లేనటువంటి వాళ్ళకి బియ్యం ఇస్తున్నాం, మిగలగా మిగలగా, అర్థమవుతుందండి, తినగా మనందరం తినగా, మేము తినగా మిగిలినటువంటివి చేతులు ఊపుకుంటూ వస్తున్నారంటగా. హల్లెలూయా. లేదులే లేదులే, మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుప్పిడితో బియ్యం తీయట్లేదు, కానీ కట్టొచ్చిన వెంటనే తీస్తున్నారు కొంతమంది. అది వాళ్ళ అలవాటు, మంచిది. స్తోత్రం చెప్పాలి.